ప్రతి రైతు కుటుంబం ఆనందంగా ఉండాలని, రైతు శ్రేయస్సే ప్రధాన ధ్యేయంగా సహకార సంఘాలు పనిచేయాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి అన్నారు. పరకాల పరిధిలోని సంగెం, ఊకల్, కాపుల కనపర్తి రైతు సహకార సంఘాల పాలక వర్గాల సభ్యులతో హనుమకొండ జిల్లా భీమేవారపల్లి మండలంలోని ముల్కనూరు గ్రామంలో ఉన్న ముల్కనూరు సహకార గ్రామీణ బ్యాంక్ను ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి సందర్శించి పరిశీలించారు. అనంతరం ముల్కనూరు సహకార గ్రామీణ బ్యాంక్ సమావేశ మందిరంలో ముల్కనూరు సొసైటీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే ఏ ప్రవీణ్ రెడ్డి బ్యాంక్ అభివృద్ధి చెందిన తీరును ప్రొజెక్టర్ ద్వారా వివరించారు. ప్రతి రైతు సహకార సంఘ పాలక మండలి సభ్యులు నిబద్ధతతో పనిచేసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి ఆలోచనకు అనుగుణంగా పనిచేసి రైతుల సంక్షేమానికి, సంఘం అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. అనంతరం ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి మాట్లాడారు.
మీకు ఈ 2 నెలలు 3 నెలలు ఒక అవకాశం వచ్చి ఈ వ్యవస్థను మనం బాగు చేద్దాము. ఎందుకంటే మిగిలిన డీటెయిల్స్గా నేను వ్యవస్థ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. సోదరులు చాలా స్పష్టంగా కాకుండా ఇప్పుడు మనము చెప్పిన దాంట్లో కూడా ఎన్నెన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది నేను మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. మళ్ళీ మీకు బుక్స్ కూడా ఇచ్చారు కనుక మీరు ప్రశాంతంగా కూడా చదువుకోండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజు నుండి మీకు ఒక ఛాలెంజ్, మీలో ఎంతమంది ఎలిమినేట్ అయిపోతారు, ఎంతమంది సర్వీస్ చేయాలి, ఎంతమంది మనం ఈ సొసైటీ వ్యవస్థ ఉండాలి అనేది ఇప్పుడు మీ చేతిలో ఉన్నది. ఒక మాట చెప్పాలంటే అర్థమైంది అనుకుంటా మీకు. నేను ఆ రోజు కూడా చెప్పిన, నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా అని చెప్పాను. ఎందుకంటే దీంట్లో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా ఉండొచ్చు, కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా ఉండొచ్చు, బాగున్నది. అందుగురించి ఇక్కడ అధ్యక్షులు గారు ఒక మాట చెప్పారు, చౌరస్తాల రాజకీయాలు సొసైటీ లోపల అడుగు పెట్టిందంటే రాజకీయాలు కాదు, రైతు శ్రేయస్సు, వ్యవస్థ అభివృద్ధి, ఈ రెండు దృక్పథాలతోటే ముందుకు పోతాము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. నేను యాక్చువల్గా నేను ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి చట్టాలు వచ్చినాయి కదా, Pakala lake farmers produce organisation అనేది ప్రైవేట్ లిమిటెడ్ కింద నేను రిజిస్టర్ చేశా. అది చేయడం నర్సంపేటలో పాకాల మహిళా బ్యాంకును ఎస్టాబ్లిష్ చేసిన. ఆ రోజు ఇట్లనే వెరీ సింపుల్ దీంట్లోనే చేసినాం మనం. అది ఈరోజు వాళ్ళ యొక్క మూలధనం వచ్చి తీర్మానం చేసి ఇస్తే విత్ ఇన్ 1 అవర్ లోపల 8 to 9 lakhs loaning facilities వచ్చింది ఆ కెపాసిటీ. అదే ఈ అగ్రికల్చర్ విషయంలో కూడా కొంచెం మనము ఇంట్రెస్ట్ తీసుకోవాలి. ఈసారి నేను నర్సంపేటలో జరిగిన రాజకీయ మార్పులలో నేను మూడు నా యొక్క అష్యూరెన్స్ కింద చెప్పుంటే అయితే ఇనీషియల్గా నేను ఎమ్మెల్యే ఈ ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ కూడా కొన్ని స్టార్ట్ అయినాయి.
ఎఫ్బిఐలు కూడా కొన్ని స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు నేను ఏదో కొత్త పాఠం మొదలు పెట్టేసి ఇది షార్ట్ పీరియడ్ అనుకోవచ్చు ఒక రకంగా. ఏ విధంగా అని చెప్పి బాగా ఆలోచిస్తే నాకు అల్టిమేట్గా సొసైటీస్ మీద నాకు దృష్టి పడ్డది. సరే, ఉన్న వ్యవస్థ ఉంది కదా, ఈ వ్యవస్థని మనం ఎందుకు ఉపయోగించుకోవద్దని ఆ రోజు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా మీకు క్లారిటీ ఇస్తున్నాను నేను. ఆ వ్యవస్థను మనం ఎందుకు వాళ్ళ ఎంతో మంది రైతులకు సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనము ఉకలు సొసైటీ నేను చూశాను, సభ్యత్వం 7,000 కదా రమేష్, 13 గ్రామాలు. మీరు ఇక్కడ చూస్తే 18 గ్రామాలు, సభ్యులు వచ్చి 7,000 ఇది ఉన్నది, అంతే కదా. అంటే సభ్యుల సంఖ్య పరంగా జస్ట్ 1000 డిఫరెన్స్ తోటే కానీ గ్రామాల పరంగా కానీ దీని పరంగా ఇదేమి వ్యత్యాసం లేదు. రెండోది, మీ ఆ ఊకల్ సొసైటీ ప్రారంభించింది అంటే ఆల్మోస్ట్ ఆల్ 40-45 ఇయర్స్ అవుతున్నాయి. కానీ ఒక్కసారి 40 ఇయర్స్ అయిన తర్వాత కూడా మనం ఒక్కసారి వెనుకబడి చూస్తే ఇవాళ మన సొసైటీలో పరిస్థితి ఏంటి మీరు చెప్ప మొదలు సంఘాన్ని మనం ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, రైతులకు ఏ విధమైన సేవలు అందించాలి, మన ఆదాయం కూడా ఎట్లా పెంచుకోవాలి. ఇక్కడ ఈ ఇంతసేపు మీరు చూశారు. ఇక్కడ రెండు విషయాలు చాలా స్పష్టంగా మీరు గ్రహించాలి. ఒకటి, లాభంతో ప్రారంభం కాలే ఇది. 370 56లో ప్రారంభమైంది ఒకే వ్యక్తితోటి. దాంట్లో చూడాల్సింది ఏంటంటే ఇక్కడ మనము ఫస్ట్ విశ్వనాథ్ రెడ్డి గారు ఒక నిబద్ధతతోటి రైతుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఒక వ్యవస్థను మనం అభివృద్ధి చేయాలని ఒక దృక్పథంతో చేయడం జరిగింది. ఇవాళ నంబర్ ఆఫ్ సొసైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఒక విషయం ఏంటి అంటే ఆ సొసైటీ అధ్యక్షుడు కానీ సొసైటీలో ఉన్న సభ్యులలో ఒక కమిట్మెంట్ వచ్చింది అని అంటే ఇవన్నీ సాధ్యమవుతాయి, వడ్డీలు తగ్గుతాయి, సౌకర్యాలు.